Friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. చాలామంది ఫస్ట్ అండి, అంటే నేను అనకూడదు ఇలాంటి మాటలు, కానీ తప్పట్లేదు. రిజల్ట్స్ ఏమో హండ్రెడ్ పర్సెంట్ కావాలి, కానీ తీసుకునేదేమో ట్వంటీ పర్సెంట్ కూడా తీసుకోరు. ట్వంటీ పర్సెంట్ ప్రోడక్ట్ కూడా తీసుకోకుండా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి. నాకైతే ఫుల్ కోపం వచ్చేస్తుంది, కానీ ఏం చేయలేము, అందరి పరిస్థితులు ఒకలాగే ఉండవు కదా. ఏంటి ఇదంతా చెప్తున్నా అనుకుంటారా? చెప్తాను చెప్తాను దీని గురించి డీటెయిల్గా చెప్తాను. అంతకన్నా ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం, నేను వెల్నెస్ కోచ్ అండి. ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ కావాలి, దీంట్లో కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయండి. ఇక్కడ స్కూల్ నెంబర్ నా పర్సనల్ నెంబర్. ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు నాకు, కాబట్టి కాల్స్ కలవు. మీరు వాట్సాప్ చేయండి డైరెక్ట్గా, హాయ్ అని పెట్టి వదిలేయొద్దు. పేరు, మీ ఊరు, మీరు నాకు ఎందుకు వచ్చారు, వెయిట్ లాస్ కా దేనికి వచ్చారు, ఏం ప్రాబ్లంకి వచ్చారో అది మెసేజ్ చేయండి ప్లీజ్. ఇది మాత్రం రిక్వెస్ట్ అండి. కాల్స్ కలవట్లేదని వదిలేయడము, లేదు మెసేజ్లో వర్క్ హాయ్ అని పెట్టి వదిలేయడం చేయొద్దు, ఓకేనా? వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ ఉంటుంది ఈ నెంబర్కి ఖచ్చితంగా. ఇది నా నెంబరే, నా పర్సనల్ నెంబర్, నేనే రిప్లై ఇస్తాను. ఎవరు ఫోన్ పోయింది దొరికి, నా ఫోన్ పోయింది, మీకు ఆల్రెడీ నేను మెసేజ్లో పెట్టాను. కొత్త ఫోన్ తీసుకున్నాను, ఆ ఫోన్లో అన్నీ మళ్ళీ అన్ని కాంటాక్ట్స్ అన్నీ వచ్చేసాయి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు మెసేజ్ చేయొచ్చు, నేను వాట్సాప్లో రిప్లై ఇస్తాను. అసలు ఇవాళ ప్రాబ్లం ఏంటి అంటే, చాలామంది కస్టమర్లు అండి, నెలకి ఐదు తగ్గాలి, ఆరు తగ్గాలి, నేను ముప్పై కేజీలు తగ్గాలి, నేను నలభై కేజీలు తగ్గాలి, నేను యాభై కేజీలు తగ్గాలి. కానీ ఏం తీసుకుంటారమ్మా ప్రొడక్ట్ అంటే, ఓన్లీ afresh తాగుతా, ఓన్లీ షేక్ తాగుతా. ఎలా తగ్గుతారండి? నిజం చెప్పండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేయకుండా, హండ్రెడ్ పర్సెంట్ ఏమీ చేయకుండా నాకు వచ్చేయాలి, నాకు వచ్చే ఎలా వచ్చింది చెప్పండి. ఇప్పుడు నేను పర్సనల్గా ముప్పై మూడు కేజీలు తగ్గాను. నేను బరువు ఏది వన్ నాట్ త్రీ నుంచి డెబ్బై కేజీలకి నేను వెయిట్ తగ్గాను. ఎలా తగ్గాను, ఏం చేయకుండా తగ్గానో చెప్పండి. ఎంత ప్రోగ్రామ్ చేసి ఉంటాను. మీకోసం మీరు ఏం ఖర్చు పెట్టుకోరా? ఇంకెప్పుడు జీవితాంతం సంపాదించి పక్కన వాళ్ళకి ఇస్తారా? లేకపోతే బిల్డింగ్లు కట్టేసి అన్నీ కట్టేసి మీరు చనిపోయాక అనకూడదు, మన పిల్లలు వాళ్ళ మనవాళ్ళు వాళ్ళ మనవాళ్ళు తినటానికి ఉంచుకుంటామా మనం? మెయిన్ చేసేది అదే కదండి. ఎంతో కొంత కూడబెట్టాలి, కూడబెట్టాలి, కూడబెట్టాలి. ఏం చేస్తారు కూడబెట్టి? మనం తినంది మనకెందుకు, మనం మంచిగా లేనిది మనకి ఎందుకు? ఫస్ట్ బేసిక్ మీకంటూ మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. మీరు బరువు తగ్గాలి, ఒక ఇరవై తగ్గాలి, ముప్పై తగ్గాలి, నలభై తగ్గాలి, యాభై తగ్గాలి. తగ్గొచ్చు, ఎంతైనా తగ్గొచ్చు అండి. తగ్గింది ఏముంది చెప్పండి ఇందులో? మీకంటూ మీరు ఖర్చు పెట్టుకోండి. మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, హాయిగా ఉంటేనే మీకు సమాజంలో ఒక విలువ, మీ కుటుంబంలో విలువ, అన్నిట్లో విలువ, మీరు ఆనందంగా ఉంటారు ఫస్ట్. మీరు నేనైతే ఇదే బిలీవ్ చేస్తానండి. ఫస్ట్ నా కోసం నేను బతుకుతా, తర్వాతే కుటుంబం, తర్వాతే పిల్లలు, తర్వాతే ఫ్యూచరు, తర్వాతే బిజినెస్, మొత్తం తర్వాతే. నా కోసం నేను బతుకుతా ఫస్ట్ నుంచి. అది కూడా ఫస్ట్ నుంచి కాదు, నేను హెర్బల్ లైఫ్లోకి వచ్చాక నేర్చుకున్నా నా కోసం నేను బతకాలి అని. బిఫోర్ అయితే నేను జనాల కోసం బతికేదాన్ని, ఇప్పుడైతే హెర్బల్ లైఫ్లోకి వచ్చాక నా కోసం నేను బతుకుతా. ఒకవేళ రేపు చనిపోతే, నేను ఒకవేళ రేపు చనిపోతే ఏమీ మిస్ అవ్వకూడదు, అన్నీ చేసేయాలి, అన్నీ అలా అలా ఉంటా. అంటే ఒకవేళ రేపు చనిపోతే ఏంటి, ఇవాళ ఎంత హ్యాపీగా ఉండాలి, అంత హ్యాపీగా ఉండాలి.
నేను ఫస్ట్ ఇందులో మీకు చెప్పాలనుకున్నది ఒకటే ఒకటి, మీకోసం మీరు ఎంతో కొంత ఇన్వెస్ట్ చేసుకోండి. ఇన్వెస్ట్ చేసుకొని ఒక three months four months program తీసుకోండి. మనం ఏం చేస్తామంటే జస్ట్ ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ తీసుకుంటాం, తీసుకొని అది అయిపోద్ది. తర్వాత డబ్బులు ఉండవు, ఖర్చులు చాలా కనిపిస్తాయి. మీకన్నా అవి చాలా ప్రయారిటీ అయిపోతాయి. అంటే మీకన్నా ఆ ఖర్చులు ఆ సమస్యలు ఎక్కువ కనిపిస్తాయి కాబట్టి మీరు డ్రాప్ అయిపోతారు. వన్ మంత్ బాగానే ఉంటుంది, రిజల్ట్ వచ్చిద్ది, మీరు వాడకపోయేసరికి రిజల్ట్ పోయిద్ది. అలా కాకుండా మీరు ప్లాన్ చేసుకోండి, నేను ఒక ఇరవై తగ్గాలి, ముప్పై తగ్గాలి, నలభై తగ్గాలి, యాభై తగ్గాలి. ఒక త్రీ మంత్స్ ప్రోగ్రామ్ తీసుకోండి, ఒక సిక్స్ మంత్స్ ప్రోగ్రామ్ తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి తెలుసా. అప్పుడు మీరు ఏం చేస్తారు, ప్రోగ్రామ్ మీ దగ్గర ఉంది కాబట్టి ఖచ్చితంగా వాడతారు. డబ్బులు వేస్ట్ అయినా వేస్ట్ అవ్వకూడదన్నా వాడతారు, ఉందనైనా వాడతారు, అబ్బో ఇంత ఖర్చు పెట్టామని బాగా ఫోకస్గా చేస్తారు. చాలా బెనిఫిట్స్ ఉంటాయి తెలుసా మీరు ఎక్కువ ప్రోగ్రామ్ తీసుకోవటం వల్ల. నేను ఎప్పుడు చెప్తాను ప్రోగ్రామ్ ఎక్కువ తీసుకోండి, ఎక్కువ తీసుకోండి అని. ఎందుకు తీసుకోమని చెప్తానంటే అంత ప్రోగ్రామ్ మీ దగ్గర ఉంటే బాగా వాడతారు. నా కస్టమర్లు అందరూ అలాగే తీసుకున్న వాళ్ళే. నా దగ్గర ముప్పై కేజీలు నలభై కేజీలు తగ్గాలని ఎవరు వచ్చినా సరే నేనైతే ఒక సిక్స్ మంత్స్ ప్రోగ్రామ్ తీసేసుకోండి అని చెప్తా. తీసుకొని వాడండి, అప్పుడే మీరు చేయగలుగుతారు. ఒక నెల తీసుకుంటే మీరు చేయలేరు అని చెప్తా. తీసుకోవాలి, ఎక్కువ ప్రోగ్రామ్ మన దగ్గర ఉంటే మనం ఖచ్చితంగా వాడతాం. అది డబ్బులు అయిపోతాయి, వేస్ట్ అయిపోయింది, ప్రోగ్రామ్ వేస్ట్ అయిపోయింది, అంత డబ్బులు ఖర్చు పెట్టాను, నేను ఫోకస్గా చేయాలి, నేను ఫోకస్గా చేయాలి అని మనకు గట్టిగా ఉంటుంది, మనం చేస్తాం. అదే వన్ మంత్ తీసుకుంటే ఆగిపోతాం వన్ మంత్లోనే. నేనైతే ఇదే బిలీవ్ చేస్తానండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రోగ్రామ్ తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ చెయ్యండి. మీరు ఒక twenty percent ten percent program తీసుకొని నాకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలంటే రాదు. మొహమాటం లేకుండా చెప్తున్నా, రాదు. మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ చెయ్యండి, మీకోసం మీరు బతకండి. ఇవి నేను చాలా చాలా విని మీకు ఇదంతా చెప్తున్నా, నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి. మీరు మీకోసం మీరు కొంచెం పెట్టుబడి పెట్టుకొని మీకోసం మీరు వాడుకొని మీకోసం మీరు బతకండి, ఓకేనా? అందరు నా దగ్గరకు వచ్చేది ఆల్మోస్ట్ ఆడవాళ్ళే ఉంటారు, వాళ్ళకే చెప్తున్నా, మీరు ఆనందంగా ఉండండి ఫస్ట్, తర్వాత జనాలు, ఓకేనా? మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, దీని డీటెయిల్స్ కావాలి, ఏదైనా కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. Six months program, eight months program, one year program, ముందు త్రీ మంత్స్ అన్న స్టార్ట్ చేస్తాం మేడం చెప్పండి అనుకుంటే కాల్ చేయండి, డీటెయిల్గా చెప్తాను, ఓకేనా? వాట్సాప్ చేయండి, కాల్ చేయండి. ఇది మీకు హోమ్ డెలివరీ అవుతుంది. ఎట్లాంటి డౌట్స్ ఉన్నా నేను చెప్తాను అనమాట, ఓకేనా? ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. ఈ వీడియో చాలామంది నాకు ఈ మంత్ వచ్చారు కాబట్టి అలాంటి వెయిట్ ఉన్న వాళ్ళు వాళ్ళ కోసం చేస్తున్నాను అనమాట. ఎక్కువ మంత్స్ ప్రోగ్రామ్ మీ దగ్గర ఉంటే మీరు బాగా వెయిట్ లాస్ అవుతారు. మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రోగ్రామ్ చేస్తాం కాబట్టి తగ్గుతాం, లేదు అంటే తగ్గము. ఎక్కువ ప్రోగ్రామ్ తీసుకొని ఐడి తీసుకోండి, చక్కగా తీసుకోండి, మంచిగా వాడుకోండి, ఓకేనా? నేను మీ ఇంట్లో అమ్మాయిలాగా, మీ సొంత చెల్లెల్లాగా, అక్కలాగా, మీ అమ్మలాగా చెప్తున్నాను మీకు. నేను తగ్గాను, నేను హ్యాపీగా ఉన్నాను, మీరు తగ్గండి, మీరు హ్యాపీగా ఉండండి. నేను ముప్పై మూడు కేజీలు ఇలాగే తగ్గాను, ఎక్కువ ప్రోగ్రామ్ తీసుకొని దగ్గర పెట్టుకొని వాడుకొని తగ్గాను. ఎందుకంటే అంత ప్రోగ్రామ్ మన దగ్గర ఉన్నప్పుడు, అన్ని డబ్బులు పెట్టినప్పుడు ఒక భయం ఉంటుంది, ఎలాగైనా చేయాలి, అవి తినకూడదు, ఇవి తినకూడదు, ఎక్సర్సైజ్ చేయాలి, గట్టిగా చేయాలి, ఇంట్లో వాళ్ళు ఏమన్నా అంటారు అని డబ్బులు పెట్టాను, గట్టిగా చేస్తాం మనం. గట్టిగా చేసినప్పుడు ఎందుకు తగ్గని చెప్పండి, అంతేనా?
మీరు నేను మీ ఇంట్లో అమ్మాయి అనుకొని చెప్తున్నా, కొంచెం ఆలోచించుకొని చేసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Bye bye. ఇంకొక మంచి వీడియో మిమ్మల్ని కలిసింది మీ పావని. ఈలోపే ఫోన్. నా డైలీ అప్డేట్స్ మీరు ఫాలో అవ్వాలంటే మాత్రం ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. Pavani Potla వి అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, ఫాలో అవ్వండి. ఓకేనా? Bye bye.